Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Iran versus Israel యుద్ధం కాస్త ప్రపంచ యుద్ధంగా మారబోతోందా అన్న దాని మీద ఇప్పటికే అనేక వార్తలు, విశ్లేషణలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఇందులో తప్పెవరిది అన్నప్పుడు, ఎందుకంటే గతంలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది, ఇరాన్ భారత్ని కవ్విస్తోందా అని చెప్పి. చాలామంది అన్నారు ఇరాన్ భారత్ని కవ్వించడం అనే టైటిల్ కూడా తప్పు పవన్, భారత్ని కవ్వించేది ఏముంది అంటే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా పాకిస్తాన్ చూస్తూ ఊరుకోదు, అణుబాంబు వాళ్ళు కూడా వాడతారు మా మీద యుద్ధానికి ఎవరన్నా వస్తే అని చెప్పి. అలాగే మునీర్ ఎవడైతే ఉన్నాడో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, తను యుఎస్ వెళ్ళడం, ట్రంప్ని కలవడం, కలిసి వచ్చిన తర్వాత అంటే చాలా నాటకాలు ఆడొచ్చిన తర్వాత, అంటే నోబెల్ శాంతి బహుమతికి ఆయన్ని ప్రతిపాదించడం, ట్రంప్ని ఇలాగా ఇవన్నీ మాట్లాడొచ్చిన తర్వాత లేదు లేదు ఇరాన్ మీద దాడి చేయడం అనేది చాలా తప్పు అంటూ స్టాండ్ మార్చుకోవడం, అంటే గోతికడ నక్క గుంట నక్క ఏదో సామెత ఉంటుంది కదా, అలాగా పాకిస్తాన్ వాడి నైజం. సో అలాగా పాకిస్తాన్ కనుక ఎంటర్ అయితే అటు భారత్ మీద కూడా ఏమైనా చేసేటువంటి అవకాశం ఉందా? అలాగే ఇరాన్ నుంచి మనం కొంటున్నటువంటి ఈ ఆయిల్ దానికి సంబంధించి కావచ్చు, ఇదంతా ఎఫెక్ట్ అవుతుందంటే నరేంద్ర మోడీ గారు దానికి సంబంధించి ఇరాన్ అధ్యక్షుడితో మాట్లాడి దౌత్యపరంగా శాంతి చర్చలతోటే ఇవన్నీ ఆపాలి తప్ప యుద్ధం అనేది ఖచ్చితంగా ఆమోదయోగ్యం కాదు అని మాట్లాడారు. ఇదంతా అయిపోయింది. ఎందుకు ఇవన్నీ చెప్పుకోవాల్సి వస్తుంది మళ్ళీ అంటే స్వయంకృతాపరాధం. ఎస్, ఇక్కడ భారత్ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుందా లేదు తటస్థంగా ఉంటుందా ఇదంతా కూడా అనవసరం. భారతదేశం ఎలా ఉన్నప్పటికీ ఏం చేసినప్పటికీ ఇది మొత్తం ఇరాన్ తీసుకొచ్చినటువంటి పెను ప్రమాదమే ప్రపంచానికి. చాలామందిని ఏకం చేయొచ్చు, చాలామందిని విడదీయచ్చు, ఏం చేసినప్పటికీ కూడా ఇరాన్ కావాలని చేస్తున్నటువంటిది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు, స్పష్టంగా చెప్పాలి అంటే. ఎందుకంటే దీంట్లో రెండు రకాలుగా చెప్పుకోవాలి. నేను మళ్ళీ గతంలో చెప్పినట్టే చెప్తున్నా. అణు పరీక్షలకి సంబంధించి ఏ దేశమైనా అణ్వస్త్ర పరీక్షలు చేస్తోంది, అణుబాంబు వాళ్ళ దగ్గర పెట్టుకుంటోంది అంటే అమెరికాకు కానీ రష్యాకు కానీ మిగతా వాళ్ళకి కానీ కాస్త భయం. ఎక్సెప్షన్ భారతదేశానికి మాత్రమే కొద్దిగా ఎక్సెప్షన్, ఎందుకంటే రష్యాతోటి మనకి సుదీర్ఘమైనటువంటి సత్సంబంధాలు ఉన్నాయి. But when it comes to America ఎప్పుడు చూసినా మన మీద ఆంక్షలే, భారతదేశం ఏంటి అసలు అణ్వస్త్ర దేశం అయిపోవడం ఏంటి అని. ఇలాగా ఇప్పుడు ఇరాన్ వంతు వచ్చింది. ఇరాన్ దగ్గర నుంచి మనం చూసినట్లయితే దీని మీద నిన్న ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆర్టికల్ నాకు పంపించడం జరిగింది. ఒకసారి దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి అనేది చూస్తే, ఈ స్వయంకృతాపరాధం అనేటువంటి పాయింట్ మీద అలాగే అమెరికా నిన్న దాడి చేసింది. ముఖ్యంగా వీళ్ళ అణుస్థావరాల మీద operation midnight hammer అని చెప్పి వైమానిక దాడులు చేసింది. అంటే వీళ్ళ టెక్నాలజీ కూడా అమెరికా విమానాలు వస్తున్నాయని చెప్పి కనిపెట్టలేకపోయారు. ఇలాంటి దాంట్లో వాళ్ళ అణు రియాక్టర్లని వీటిని కూడా పేల్చేశారు అన్నటువంటి చెప్తున్నారు. ఫోర్డో అణు ప్లాంట్ ఇరాన్ యొక్క 20 సంవత్సరాల కఠోర శ్రమ, కొన్ని బిలియన్ డాలర్లని ఖర్చు చేశారు. ఈ చమురు విక్రయించడం ద్వారా డబ్బును సమకూర్చుకున్నారు. కొండలను తవ్వి వందల అడుగుల లోతుల బంకర్లు నిర్మించి ప్రపంచంలోనే అనేక దేశాల నుంచి అక్రమంగా అనేక వస్తువులను సేకరించి చైనా నుంచి అక్రమంగా యురేనియంను కూడా వాళ్ళు పొందడం జరిగింది. అణు ప్లాంట్ కోసం భారీ నీటి ప్లాంట్లు, కూలింగ్ రాడ్లు తయారు చేసి ప్లాంటు మరియు అణు రియాక్టర్లను చల్లబరచడానికి భారీ హీట్ ఎక్స్చేంజర్లు వంటి ఇతర ప్లాంట్లను కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. గత 20 సంవత్సరాలుగా ఐక్యరాజ్య సమితి అలాగే IAEA, తర్వాత ఇజ్రాయెల్, అమెరికా చర్చలు జరుపుతున్నాయి. యూరోపియన్ యూనియన్ కూడా ఇరాన్ని అర్థం చేసుకునే బాధ్యతను తీసుకుంది. 5 సంవత్సరాలు కష్టపడింది. అన్ని చర్చలు కొనసాగాయి. ఈ మధ్య అనేక పత్రాలు వెలుగు చూడడంతో ఇరాన్ వ్యూహాత్మక అణుబాంబులను, అంటే వాళ్ళు తయారు చేసినటువంటి అణుబాంబుల్ని, పోనీ అది మా భద్రత కోసం మేము తయారు చేస్తున్నాం. ఇప్పుడు భారతదేశం ఉంది, పాకిస్తాన్ తోటి ముప్పు ఉంది, చైనా తోటి కూడా ముప్పు ఉంది. గతంలో చూసాం, కార్గిల్ వార్ చూసాం, ఎన్నో యుద్ధాలను మనం చూసాం. ఈ నేపథ్యంలో ఒకవేళ ప్రపంచ యుద్ధం వచ్చి భారతదేశం మీద అణ్వాస్త్ర దాడి ఎవరన్నా పాల్పడతారేమో మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం అని చెప్పి అటు ఇందిరాగాంధీ హయాంలో చేసినప్పుడు సరే పోఖ్రాన్లో అది ఫెయిల్ అయిందా, తర్వాత ఆంక్షలు విధించిందా అమెరికా అనేది ఒకటైతే, వాజ్పేయి గారి టైంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అయ్యాం. ఇది సెల్ఫ్ డిఫెన్స్ కోసం. ఇక్కడ ఇరాన్ దగ్గరకు వచ్చేసరికి ఒక మత పిచ్చితోటి వాళ్ళు కొట్టుకుంటూ హౌతీలకి కావచ్చు, హమాస్కి కావచ్చు, వీళ్ళ అణ్వాయుధాల్ని వాళ్ళకి ఇవ్వడం కోసమని, అంటే ఉగ్రవాదాన్ని వీళ్ళు కూడా పెంచి పోషించేటువంటి క్రమం అనుకోవాలి. సో హౌతీలకి అలాగే వీళ్ళకి హమాస్కి కూడా ఈ ఇవ్వడానికి ప్రయత్నిస్తోందని వెల్లడైంది. అలాగే ఇరాన్ అణుబాంబుని ఒక దేశరహిత అంటే స్టేట్లెస్ ఉగ్రవాద సంస్థ కూడా ఉపయోగించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక దేశం అనేది కాదు, స్టేట్లెస్, ఇంకా అది ఒక ఉగ్ర సంస్థ అయితే చాలు. సో ఇలాగా ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. ఈ మొత్తం ప్రణాళికలు ఇవన్నీ కూడా ఇంతే గతంలో చూసాం మనం. హౌతీలకి ఈ బ్యాలిస్టిక్ క్షిపణులు ఇరాన్ ఇచ్చింది. అలాగే ఇద్దరు కూడా దాన్ని అంగీకరించారు, హౌతీలు కావచ్చు, ఇరాన్ వాళ్ళు కావచ్చు. అలాగే ఇజ్రాయెల్ హమాస్ మీద దాడి చేసినప్పుడు, హౌతీల మీద దాడి చేసినప్పుడు వీళ్ళు ఉపయోగించినటువంటివి ఇరాన్ ఇచ్చినటువంటివి. ఇరాన్కి ఎక్కడి నుంచి వచ్చాయంటే అటు చైనా నుంచి కావచ్చు, లేదు ఇతరత్ర ఆయుధాలు తయారు చేసి అమ్మేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర కొనుక్కున్నవి కావచ్చు. వీటితోటి ఈ యుద్ధాలని వీళ్ళు ప్రోత్సహిస్తూ వచ్చారు. ఇది స్వయంకృతమేగా. అలాగే ఇక ముఖ్యంగా ఈ పాయింట్ మనం చెప్పుకోవాలి. ఈ అణ్వస్త్రాలకు సంబంధించి ఇదంతా మానేస్తే వీళ్లకు ఉన్నటువంటిది మానవత్వం అనేది లేకుండా కేవలం మతం అంటే మాది మాత్రమే, ప్రపంచంలో ఎవరు కూడా ఇంత స్థాయిలో మత పిచ్చి ఉండి ఇంత మూఢత్వంతో ఉండరేమో అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే ఆ దేశం యొక్క మతం మీద ద్వేషం ఉన్నందున నాశనం చేయడానికి ప్రయత్నిస్తే పూర్తిగా నాశనం అయ్యేటువంటిది ఎవరు అనేది ఇరాన్ ఎప్పుడు ఆలోచించుకోలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ని అసలు దేశంగా కూడా గుర్తించడానికి ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. దాదాపుగా ఆ యుద్ధం ప్రచ్ఛన్నంగా సాగుతూనే ఉంది. యూదులని అసలు వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇరాన్ అంటే మాది, మా మతం మాత్రమే మాది, ముస్లిమేతర దేశాలన్నీ మాకు అవసరం లేదు, ముస్లిం దేశాలన్నీ మాకు అండగా వస్తాయి, ఇదే వాళ్ళు మాట్లాడేది. యూదులనైతే పురుగులు చూసినట్టుగా చూడడం ఇవన్నీ చేస్తూ వచ్చారు. అందుకే కాలింది వాళ్ళకు కూడా. సో ఇజ్రాయెల్కి ఖచ్చితంగా అమెరికా సపోర్ట్ వస్తుంది. అందుకే అమెరికా కూడా వాళ్ళ అటాక్ అనేది చేసింది. మిడ్ నైట్ 8 చేసి మొత్తం వాళ్ళ అణు రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద దాడి చేసింది, నిర్వీర్యం చేసామని అంటున్నారు. మరి అందులో ఎంత వాస్తవం ఉందనేది ఇంకా రావాలి. బట్ అఫ్ కోర్స్ ఉపగ్రహ చిత్రాలు ఇవన్నీ కూడా బయటకైతే కనిపిస్తున్నాయి. ఇక ప్రపంచంలో ఏ దేశాధినేత కూడా ఏ మతం పట్ల ఇరాన్ యూదుల పట్ల చూపుతున్నంత ద్వేషాన్ని అయితే చూపించట్లేదు. ఇప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కి గొడవ ఉంది. అక్కడ కేవలం మేము ముస్లింలు మాత్రమే, భారతదేశంలో హిందువులు ఉన్నారు కాబట్టి మేము వాళ్ళ మీద దాడి చేస్తున్నాం అన్నదైతే ఆ అధినేత చెప్పింది లేదు. మాది కాశ్మీర్, కాశ్మీర్ మాకు కావాల్సిందే అన్నదాని మీద కొట్లాట జరుగుతోంది. సరే, భారతదేశం అంటే ముందు నుంచి కూడా కాస్త కంటగింపి అనేది అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ మత ప్రాతిపదికన మాత్రం జరగట్లేదు. కానీ ఇరాన్ చూపిస్తున్నటువంటి ఆ వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని అదే పతనం చేసేసిందని చెప్పుకోవచ్చు ఇప్పుడు. సో ఖచ్చితంగా రేపు మాపు అంటే ఇంకా కాస్త ప్రమాదం అంచుల్లోనే ఉన్నామని చెప్పుకోవాలి ప్రపంచం అంతా. దానికి సంబంధించి కూడా ఇంకా డీటెయిల్స్ వేరే దాంట్లో ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఈ స్వయంకృతాపరాధాల వల్ల ముఖ్యంగా మతపరమైనటువంటి ఒక ఛాందసవాదం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఆ మూఢత్వంతో ఇజ్రాయెల్ని తొక్కేయాలనుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎవరైతే ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళకి ఆయుధ సంపత్తి, అది కూడా వీళ్ళు అణు రియాక్టర్లు నిర్మించి తయారు చేసి ఈ అణ్వస్త్రాలు వాళ్ళు వాడాలి అనేటువంటి దాని మీద వీళ్ళు ఉండడంతో ఈరోజు ఏకాకిగా మారింది. బట్ ముస్లిం దేశాలన్నీ కూడా ఇరాన్కి వస్తాయా అంటే ఖచ్చితంగా సపోర్ట్గా వచ్చేటువంటి అవకాశం కనిపించట్లేదు. సో ఏమంటారు, ఇరాన్ మరి ఇంత మతతత్వంగా మారిపోయి యుద్ధాలు చేసే స్థాయికి దిగజారిపోవడం అనేది వాళ్ళ స్వయంకృతమేగా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.